ఆ,
తెలంగాణ తల్లి కాదు వాళ్ళు పెట్టింది, కాంగ్రెస్ తల్లి.
ఆహా,
ఆ కాంగ్రెస్ తల్లి ఏదైతే తెలంగాణ తల్లి అని చెప్పి ఇవాళ అక్కడ ముఖ్యమంత్రి బిల్డప్ ఇస్తా ఉన్నాడో అందులో బతుకమ్మ మాయమైపోయింది.
ఆ, ఆ, నువ్వు కూడా అవుతావు, మీరు కూడా మాయమవుతారు.
ముందు బతుకమ్మ చీరలు మాయమైపోయినాయి, ఇవాళ బతుకమ్మ మాయమైంది.
ఆ,
నిన్న రాష్ట్ర ప్రభుత్వం ఆ తెలంగాణ తల్లి కొత్తగా ఎట్లుంటదో చూపెట్టే ఒక చిత్రాన్ని విడుదల చేయంగానే సోషల్ మీడియాలో తమ్ముళ్ళు జోకులు వేస్తా ఉన్నారు.
ఆ, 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 జోకులు అది. ఇది వినరా మిత్రులారా? ఈయన వీళ్ళు ఈ విధంగా మాట్లాడుతున్నారు. నేను కేటీఆర్కు ఏం చెప్తున్నా అంటే, ఆమె తెలంగాణ తల్లి కాదు కాంగ్రెస్ తల్లి అంటున్నాడు. నీకు నాయనమ్మ అవుతుంది ఆమె. ఎందుకంటే కేసీఆర్ కూడా కాంగ్రెస్లోనే పుట్టిండు, ఆ తెలంగాణ తల్లికి పుట్టే వచ్చిండు, కాంగ్రెస్ తల్లికి పుట్టే వచ్చిండు. మీ నాయన కూడా ఆమె తల్లి అవుతుంది, నీకు నాయనమ్మ అవుతుంది. ఒక్కటి. ఇక రెండోది బై, నువ్వేమంటున్నావు? సీరియల్ గాయపోయినాయి అంటున్నావు. మెల్ల మెల్ల మెల్లగా చేతిలో ఉన్న బతుకమ్మ కూడా గాయపోయింది అంటున్నావు. మిత్రులారా, బతుకమ్మ ఆడి అందరు చెరువులలో వేస్తారు. చెరువులలో వేసినాక ఇంటికి వస్తారు. వీళ్ళు చెరువులన్నీ అమ్ముకొని గుత్తకు పెట్టేసేసారు, గుత్తకిచ్చుకురు బిల్డర్లకు. చెరువులు గాయపోయినాక ఇక బతుకమ్మ గాయ బతుకమ్మ కూడా లేదు ఆడ. ఇక మళ్ళీ ఇంకోటి ఏమైంది, సీరియల్ ఇస్తలేదు, సీరియల్ గాయపోయినాయి ఉంటుండు. మళ్ళీ సీరియల్ కూడా గాయపోతే మనకి చెరువే లేనప్పుడు బతుకమ్మలు ఎందుకు, ఆ చీరలు ఎందుకు? ఇక ఇంకో చిత్రం చూపెడతారు చూడు రీలు, ఇలా కథలు, ఈయన ఇలా మాట్లాడుతున్న మాటలు. ఎమ్మో కేటీఆర్ ఏమనుకున్నావు, అబద్ధాలు. ఈయన మాట్లాడుతున్న అన్ని అబద్ధాలే రా భయ్, అబద్ధాల పెద్ద కొడుకున అసలు కేటీఆర్. విన్నారా? ఇగో చూడు, ఇక ఈ బొమ్మలు చూడు అయ్యా, చూడు ఎట్లున్నాయి. బతుకమ్మ పోయిందో అంటుండు. మీరు చెరువులు గాయబ్ చేస్తే బతుకమ్మ ఎందుకు? బతుకమ్మ సీరియల్ ఇస్తలేరు, చెరువులే బంద్ అయిపోయినాయి, ఇంకా సీరియల్ ఎందుకు రా నాయన? ఇక అమ్మవారి సొమ్ములు ఉమ్ములు, కిరీటాలు, నడుముకున్న వడ్డాలము, చేటుకున్న దండగాడియాలు ఇవన్నీ పోయినాయి. పోకుంటే ఏం చేసే, పదేళ్ళు మీ సంసారం చేసిర్రు, అన్నీ గిరివీలు పెట్టిర్రు. మీరు తెలంగాణను అప్రపాలు చేసిర్రు, యాడికంటే ఆడికి దోసుకున్నారు. ఆమె పరిస్థితి ఉన్నాయి అన్నీ పోయినాయి. మేము తయారు చేసిందేమో ఒరిజినల్, ఒరిజినల్ ఆమె కాళ్ళకు చెప్పులు లేవు. మన మన తెలంగాణ పెద్దోళ్ళు ఆడపడుచులు చేన్లలో పోతారు, అట్లా తయారున్నది. ఇక నువ్వే మొన్న మా పాశం యాదగిరి కూడా చెప్పిండు, సొమ్ములు ధరాలు కిరీటాలు పెట్టుకున్నది ఆమె ఎట్లా అంటే ఆమె పెత్తందార తెలంగాణ తల్లి ఆమె అని చెప్పింది, పైసకల్లో లెక్క కనిపిస్తుంది అని చెప్పింది.
విన్నారా? ఇగో ఇది పరిస్థితి కేటీఆర్. ఇక కేటీఆర్ ఒక మాట మాట్లాడతాడు. ఇగో ఆయన ఏమంటాడు, ఆమె చేయి గుర్తు చూపెడుతుంది, గాంధీ భవన్లో పెట్టుర్రు అంటాడు. అరే మేము సెక్రటరియట్లు ఎందుకు పెట్టినాం తెలుసా? ఆమె ఏమంటుంది, నేను తెలంగాణ ఇచ్చినప్పుడు సొమ్ములు ఆభరణాలతో మంచిగా ఉండే, అన్ని గిరివిలు పెట్టుకుర్రు, అమ్ముకుర్రు, భూములు అమ్ముకొని ఈ విధంగా చేసిర్రు. ఇప్పుడు మీరు బొగ్గులు పట్టకుర్రి, నేను ఒరిజినల్ తెలంగాణ తల్లిలో వచ్చిన అని చేయి గుర్తులు వచ్చిర్రు, అంతా మంచిగా అవుతానని చేయి గుర్తు చూపెడుతుంది రా భయ్, మీకు అర్థం అయితే లేదు. అది పరిస్థితి. తెలంగాణ వచ్చినప్పుడు మిగులుబడి బడ్జెట్తో ఉండే సొమ్ములు ఆభరణాలు అన్ని గయబ్, అన్ని గిరివిలు సర్కారు భూములు అమ్ముకుర్రు, మొత్తం నాశనం చేసిర్రు నాయన. వినరా? ఇప్పుడు మేము పెట్టింది ఒరిజినల్ తెలంగాణ తల్లి. ఇట్లా కష్టార్జితం ఇట్లా చెమట వర్ష తల్లిని పెట్టినాం మేము తెచ్చి ఇప్పుడు.